హాయ్ ఫ్రెండ్స్, చూడండి, గోదావరి రొయ్యలు అంటారు కదా, అలాగే సాధారణ చెరువు రొయ్యలు అనమాట. ఇది 100 గ్రాముల కాలు చూడండి ఎంత పొడవు ఉందో, చూసారు కదా. ఈరోజు మన వల పైన పైనుంచి వస్తున్నాయి అలాగా. ఇదైతే ఇలా బ్లాక్ అయిపోయింది కదా, చనిపోద్ది, దీనికి టైం అయిపోయింది దీనికి, ఇంక బతకదు. చిన్నపిల్లలు అయితేనే బతుకుతాయి. వాటితో పాటుగా చూడండి మనకి ఎప్పటిలాగే జల్లలు, అలాగే పీతలు మొత్తం అన్నీ కూడా దొరికాయి. దసరా స్పెషల్ అనమాట ఇది. ఇది చూడండి, ఇది ఎలా ఉందో. దీంతో కానీ ఇది కానీ పట్టి నొక్కిందంటే ఇంకంతే, మన చెయ్యి కథం. చాలా గట్టిగా కరుస్తాయి ఇవన్నీ. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఎలా పట్టేసిందో జల్లని, చూసారా ఎలా పట్టుకుందో.